Hello viewers, welcome to S S C vlogs. So మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సో ఈ వీడియోలో అయితే నేను శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం గురించి తెలుసుకుందాము. సో నేనైతే హై ఇక్కడ హైదరాబాద్లో కాచిగూడ నుంచి గిద్దలూరు వెళ్ళే ట్రైన్ ఎక్కాను. నేను, మా హస్బెండ్, మా ఫ్రెండ్ గిద్దలూరుకి మా ఇంకో ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నాము. సో ఇది మార్నింగ్ గిద్ద ట్రైన్లో నుంచి తీసిన వ్యూస్ అనమాట. సో ఇది నంద్యాల డిస్టిక్. నంద్యాల డిస్టిక్లో అంటే చాలా గ్రీనరీగా ఉంది. అండ్ మార్నింగ్ వర్షం కూడా పడింది అనమాట. సో ఇటుపక్క ఇటుపక్క ఫారెస్ట్, ఫామ్ ల్యాండ్స్, చాలా గ్రీనరీ చాలా బాగుంది అనమాట. సో నేను నాకైతే ఊటీకి వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది అంత ఆ గ్రీనరీ అంతా చూసి. సో మధ్యలో వెళ్తుంటే, నంద్యాల సైడ్ వెళ్తుంటే మధ్యలో చాలా టనల్స్ కూడా వచ్చినాయి. సో చూసారు కదా, ఇది tunnel. Almost one and half minute ఉంది ఈ టనల్. ఇలా టూ త్రీ టనల్స్ అయితే నేను చూసాను. నాకు చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. అంటే లైక్ వైజాగ్లో అలా చూసాం కానీ ఇక్కడ చూడడం నేను ఫస్ట్ టైము, చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఇది మొత్తం greenery, Nallamala forest, dense thick forest. So మేము సెవెన్ థర్టీకి అయితే గిద్దలూరు రీచ్ అయిపోయాము. ఇది రై Giddalur railway station. So already మా ఫ్రెండ్ మాకు అక్కడ రూమ్స్ బుక్ చేశాడు అండ్ వెహికల్ కూడా మాట్లాడేసి పెట్టాడు అనమాట మహానంది వెళ్ళడానికి. సో మేమైతే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసేసి మహానందికి స్టార్ట్ అయిపోయాము. సో చూసారు కదా, ఇక్కడ రోడ్స్ అన్నీ, అంటే గిద్దలూరు నుంచి మహానంది వెళ్ళే రోడ్స్ అన్నీ చాలా టర్నింగ్స్ ఉన్నాయి, అంటే చాలా కర్వ్స్ ఉన్నాయి, అన్ని ఘాట్ రోడ్స్ అనమాట. సో సో అలా వెళ్తుంటే గిద్దలూరు నుంచి మహానంది వెళ్తుంటే మాకు మధ్యలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే కనిపించింది, సర్వలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము. సో ఈ దేవస్థానం గురించి నేను చూసిన తర్వాత నాకు ఈ టెంపుల్ గురించి తెలుసుకోవాలని చెప్పి అనిపించింది. అంటే అంటే అడవి మధ్యలో అలా బ్రిడ్జ్ ఉండి ఆ చివరన చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. సో నాకు తెలుసుకోవాలనిపించి నేను దీని నుంచి స్టడీ చేశాను. సో చూసారు కదా, చాలా అంటే చాలా మంకీస్ ఉన్నాయి. అండ్ రోడ్ దగ్గర నుంచి లోపలికి టెంపుల్ ఉంది, ఆ పైన కనిపిస్తుంది కదా, అది టెంపుల్ అనమాట, గుహలో ఉంటుంది. సో ఈ బ్రిడ్జ్ ఒకటి ఉంది మధ్యలో. సో బ్రిడ్జ్కి అటుపక్క ఇటుపక్క మొత్తం కింద వాటర్ ఉన్నాయి అండ్ అదంతా ఫారెస్ట్ ఏరియా అనమాట. సో అందరూ ఏంటి జనాలు బ్రిడ్జ్ కింద నుంచి చూస్తున్నారని చూసాను నేను. చూస్తే అక్కడ చాలామంది వాటర్లో స్నానం చేస్తున్నారు అండ్ చాలామంది అయితే గిన్నె పట్టుకొని అది వజ్రాలు ఏరుతున్నారు అనమాట. అంటే ఇక్కడ ఒక నానుడి ఉంది, ఆ వాటర్లో వజ్రాలు దొరుకుతాయి అని చెప్పేసి. అండ్ వర్షాకాలంలో ఎక్కువ వాటర్ ఇన్ఫ్లో అది ఎక్కువ ఉన్న ఉంటుంది కదా, దానివల్ల వ వజ్రాలు కూడా కొట్టుకొస్తుంటాయి అని చెప్పేసి చాలామంది వాటి కోసం అక్కడ వెతుకుతున్నారనమాట. సో చూసారు కదా, మేమైతే కొన్ని పిక్చర్స్ దిగేసాము. అండ్ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఒక ఫార్టీ స్టెప్స్ పైకి ఎక్కితే మనం ఆ గుహ దగ్గర అంటే అట్ మెయిన్ టెంపుల్ దగ్గరికి ఎంటర్ అయిపోతాం అనమాట. సో ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, చాలా పాతదనమాట, చాలా ఓల్డ్ టెంపుల్. అండ్ గుహలో ఉంటారనమాట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. సో ఈ టెంపుల్ చరిత్ర గురించి నేను గూగుల్ చేశాను, వీడియోస్ చూశాను, అంటే తె- తెలుసుకోవాలని చాలా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో అయితే అంటే తెలంగాణలో ఇక్కడ యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ యాదాద్రి ఉంది కదా, సో అందులో కూడా గుహలో ఉంటారు. సో దాని గురించి హిస్టరీ మనకు తెలుసు, బట్ ఇదేంటి అని తెలుసుకోవాలని నాకు అనిపించింది, అందుకని చూశాను. చూసారు కదా, ఇది మెయిన్ టెంపుల్ గుహ అన్నమాట. సో దాని లోపలికైతే వీడియో ఎంట్రీ లేదు, ఇది కూడా నేను చాలా జాగ్రత్తగా క్యాప్చర్ చేయాల్సి వచ్చింది. సో ఈ టెంపుల్ హిస్టరీ ఏంటంటే, పూర్వం ప్రహ్లాదుడి కోరిక మేరకు లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశ్యపుని వధించిన తర్వాత స్వరంగ మార్గం గుండా ఇక్కడికి వస్తారనమాట. ఈ నల్లమల ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతారు. ఉగ్రరూపంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని అంటే కూల్ చేయడానికి, శాంతింపజేయడానికి శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కూడా వస్తారు. సో ఫస్ట్ అయితే భూదేవి అమ్మవారు చెంచులక్ష్మి అవతారంలో వస్తారు. అమ్మవారి తేజస్సుని చూడగానే లక్ష్మీ నరసింహస్వామి వారు కొంచెం కూల్ అవుతారనమాట. సో కూల్ అయ్యాక ఆవిడ తేజస్సుని చూసి మైమరిచిపోయి ఆవిడని వివాహం చేసుకోవాలని అనుకుంటారు. సో వెంటనే అక్కడ దగ్గరలో ఉయ్యాలవాడ సంథింగ్ ఏరియాలో, అంటే ఈ స్వరంగ మార్గం గుండా వస్తుంటే చాలా ఊర్లు వస్తూ ఉంటాయి కదా, సో ఒక ఊరి దగ్గర అంటే ఉయ్యాలవాడ అనే ప్లేస్ దగ్గర స్వామివారు అమ్మవారిని వివాహం చేసుకుని మహానంది వైపు బయలుదేరుతారనమాట. అంటే మహానందిలో మహాశివుడి దర్శనం కోసం బయలుదేరుతారు. సో అలా బయలుదేరుతుండగా ఆల్రెడీ లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపంతో ఉండడం వల్ల మహాశివుడు ఉత్పల నదిని ప్రవహింపజేస్తారు. సో స్వామివారిని రాకుండా చేయడానికి అలా చేస్తారనమాట. సో స్వామివారు అక్కడే ఆగిపోతారు. సో ఈ లోపు మనకి శ్రీదేవి అమ్మవారు కూడా అక్కడికి వస్ విచ్చేస్తారనమాట. చూసి స్వామివారు భూదేవి అమ్మవారిని వివాహం చేసుకోవడం చూసి తాను అలిగి అక్కడ మీరు ఈ పిక్చర్లో చూస్తున్నట్టే వెనక అమ్మవారు ఉన్నారు కదా, అలాగే లెఫ్ట్ సైడ్ కూడా ఇంకో అమ్మవారు ఉంటారనమాట. సో అమ్మవారు అలిగి అలా మూలకి కూర్చోవడం చూసి లక్ష్మీనరసింహస్వామి వారు నువ్వు అలక్కు, నేను నిన్ను కూడా వివాహం చేసుకుంటానని చెప్పేసి ఇద్దరిని వాళ్ళిద్దరికి పూర్వం ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళిద్దరిని మళ్ళీ ఇక్కడే వివాహం చేసుకుంటారనమాట లక్ష్మీ నరసింహస్వామి. సో అలా చేసుకున్న తర్వాత వారి ఇద్దరు పోసుకున్న తలంబ్రాలే ఆ ఆ పక్కన వాటర్ ఉన్నాయి ఇందాక చెప్పాను కదా, ఆ వాటర్లో పడి వజ్రాలుగా మారాయి అన్నమాట. సో అందుకనే వాళ్ళందరూ అక్కడ వజ్రాల కోసం వెతుకుతున్నారు. సో ఈ సో అప్పుడు స్వామివారు ఇంకా మహాశివుడి దర్శనం కోసం మహానంది వెళ్ళలేక ఇంకా అక్కడ అమ్మవార్లని వివాహం చేసుకొని అక్కడే ఉండిపోతారనమాట. సో ఒకసారి శ్రీకృష్ణదేవరాయల టైంలో శ్రీకృష్ణదేవరాయలు ఆ అరణ్యం గుండా వెళ్తున్నప్పుడు అక్కడ ఒక చెట్టు దగ్గర నిద్రిస్తారనమాట. నిద్రించినప్పుడు స్వామివారు కలలో కనిపించి నేను ఇక్కడ కొలువై ఉన్నాను, నాకు గుడి కట్టించమని చెప్పేసి శ్రీకృష్ణదేవరాయలకి చెప్తారనమాట. సో అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు పరవశించిపోయి స్వామివారికి అక్కడ గుడి నిర్మిస్తారు. సో అది నిర్మించిన తర్వాత ఇంకా హనుమ అక్కడే ఆంజనేయ స్వామి దేవాలయం, నవగ్రహాల దేవాలయము, ఇంకా కొన్ని పెళ్లి పెళ్లి మండపాలు కూడా అక్కడ నిర్మిస్తారనమాట. సో చాలామంది ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అక్కడ మ్యారేజెస్ కూడా చేసుకుంటూ ఉంటారనమాట. సో ఈ టెంపుల్కి రోడ్డు దగ్గర నుంచి అక్కడ లోపలికి ఉంది కదా గుహలో ఉన్న టెంపుల్. సో అక్కడికి ట్రావెల్ చేయడం జనాలకి ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి నైన్టీన్ ఫిఫ్టీలో కాసిరెడ్డి నాయన అనే తపస్వి, అంటే చాలా సంవత్సరాలు అక్కడ తపస్సు చేశారంట ఆయన. సో అందుకని ఆయన అక్కడ బ్రిడ్జి నిర్మించారు. ఇందాక మనం చూసాం కదా, ఆ బ్రిడ్జి కాసిరెడ్డి నాయన అనే తపస్వి తపస్వి నిర్మించారనమాట. సో అది అయిపోయిన తర్వాత మేము ఈ టెంపుల్ చూసేసుకున్న తర్వాత వెంటనే మహానంది వెళ్ళామన్నమాట. సో ఇదండి ఈ శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యొక్క విశిష్టత. సో ఇదైతే చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. చూసారు కదా, అది గుహలో స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా అక్కడ కొలువై ఉన్నారు. అండ్ చాలా పవర్ఫుల్ టెంపుల్ అన్నమాట ఇది. అంటే స్వామివారు ఇంకా అక్కడే నివసిస్తున్నారు అనేది ఇక్కడ ఈ నమ్మకం అన్నమాట. సో ఫార్టీ స్టెప్స్ ఎక్కేసి మేమైతే దర్శనం ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసుకొని మహానంది బయలుదేరిపోయాము. ఇప్పటికీ కూడా ఆ ఏరియాలో వర్షాకాలం వచ్చినా కానీ నార్మల్గా ఎవరు విజిట్ చేసినా కానీ కంపల్సరీ అక్కడ కింద ఉన్న వాటర్లో స్నానాలు చేస్తారు. అలాగే వజ్రాల కోసం అన్వేషిస్తూ ఉంటారనమాట. అవి చాలామందికి దొరుకుతాయి అని కూడా విన్నాను నేను. అంటే చాలామంది అక్కడ వజ్రాలు తీసుకెళ్లారని చెప్తున్నారు. సో ఈ వీడియోకి కంటిన్యూషన్గా నెక్స్ట్ మహానంది టెంపుల్ అండ్ దాని చరిత్ర కూడా తెలుసుకుందాము. సో ఈ వీడియో చూడగానే వెంటనే మహానంది టెంపుల్ కూడా వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ వాచ్ చేయండి. అండ్ ఇదంతా కూడా నేను తెలుసుకొని మీతో చెప్తున్నాను. సో కొంచెం అటు ఇటు ఏదన్నా తప్పులు ఉంటే కరెక్ట్ చేయండి, కామెంట్స్లో మీ మీ వ్యూస్ చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.